హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది sambrani అన్నమాట, cup sambrani. దీని గురించి రివ్యూ చేయబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది మీకు డీమార్ట్లో కానీ నార్మల్ సూపర్ మార్కెట్లలో కూడా ఇప్పుడు దొరుకుతుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట, సిక్స్టీ సెవెంటీ రూపీస్ అండి. ఇది వన్ వెలిగించినామంటే గంట సేపు వెలుగుతుంది అనమాట. ఆ రోజంతా ఇల్లు సువాసనతో నిండిపోతుంది. సో చూసారా, ఇలా వెలిగించాలన్నమాట. నేను ఫస్ట్ టైం అనుకుంటే ఓన్లీ sambrani అనుకున్నాను. ఆ కప్పు టైప్ ఉంది కదా, సో అది కూడా వెలుగుతుందన్నమాట. ఇల్లంతా గమగమతో నిండిపోతుంది, దోమలు ఏమీ ఉండవు, బాగుంటుందండి. ఒకసారి వాడి చూడండి. మేమైతే నేను ఫస్ట్ చూ షాప్లో చూసి ఏందిలే అనేసి నేను తీసుకోలేదు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను అనమాట, వెలిగించారు. వన్ అవర్ పాటు వెలిగింది. ఆ డే అంతా స్మెల్గా ఉందన్నమాట. ఇల్లు చాలా బాగుంది, నాకు నచ్చిందనమాట. సో వెంటనే నేను కూడా తెచ్చేసుకున్నాను. ఇదైతే సూపర్గా ఉంది. ఎవరైనా మంచి ఈవినింగ్ పూట దీపం పెట్టినప్పుడు అలా ఇల్లంతా కొంచెం మంచిగా స్మెల్తో ఉండాలి అనుకుంటే మీరు ఇది వాడండి, బాగుంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దీని గురించి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు ఈ ప్యాకెట్ వెనకాల ఉంటుందన్నమాట. ప్రైస్ డీటెయిల్స్, ఇందులో ఏమేమి యూజ్ చేశారు, ఇది essential oils, gums, natural gums వీటన్నిటితో యూ తయారు చేశారంట. చాలా బాగుందండి ఫ్లేవర్ అయితే. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.